టాలీవుడ్‌లో రూరల్ బ్యాక్‌డ్రాప్ సినిమాలు ఇప్పటి వరకు మంచి విజయాలు సాధించాయి. సుకుమార్ దర్శకత్వంలో రంగస్థలం మరియు పుష్ప చిత్రాలు ఈ ట్రెండ్ను బాగా పలు భాషల్లో విజయవంతంగా నిలబెట్టాయి. తాజాగా రామ్ చరణ్, ఎన్టీఆర్, అఖిల్, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ వంటి స్టార్ హీరోలు కూడా రూరల్ నేపథ్యంతో సినిమాలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. బుచ్చిబాబు ఉప్పెనతో విలేజ్ స్టోరీలో మంచి విజయం సాధించాడు. ప్రస్తుతం పెద్ది అనే రూరల్ కథతో రామ్ చరణ్ సినిమా చేస్తున్నాడు. అలాగే దేవరా టూ, ఎన్టీఆర్, అఖిల్ మురళీ కిషోర్ ప్రాజెక్ట్, అల్లు అర్జున్ అట్లీ సినిమాలు కూడా ఈ ట్రెండ్ను కొనసాగిస్తున్నాయి. చిరంజీవి కూడా రూరల్ నేపథ్యంతో మాస్ యాక్షన్ మూవీతో ప్రేక్షకులను ఆకట్టుకొననున్నారు. మొత్తానికి ఈ రూరల్ బ్యాక్డ్రాప్ సినిమాలు తెలుగు ప్రేక్షకులతో బాగా కనెక్ట్ అవుతున్నాయని చెప్పవచ్చు.